Real estate మనం వచ్చేటప్పటికి రామకృష్ణ వెనూజియా కాజా టోల్గేట్ దగ్గర ఉన్న వెంచర్ ఇది. రామకృష్ణ వెనూజియా అంటే east side bit, first phase అనమాట. ఫేజ్ 1లో ఉన్న 93 నెంబరు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉండి తీసుకోదలుచుకుంటే కనుక మా నెంబర్కి కాల్ చేయండి, 9390341450. రోడ్స్ కానీ అన్నీ బాగుంటాయి. చాలా రీజనబుల్ రేటు. ఇక్కడ ఉన్న రేట్ మీద ఒక రూపాయి అటో ఇటో చూసిద్దాం అని అన్నారు. రోడ్లు అయితే బాగుంటాయి, స్ట్రీట్ లైట్లు కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంటుంది, అండర్ గ్రౌండ్ కరెంట్ ఉంటుంది, అంతా అండర్ గ్రౌండ్తో కూడిన ఇది. నెక్స్ట్ రామకృష్ణ వెనూజియా టెక్నో టవర్స్ ఉన్నాయి. ఆ టవర్స్ కనుక నెక్స్ట్ జనవరిలో స్టార్ట్ చేస్తానంటున్నారు. అది కనుక స్టార్ట్ చేస్తే ఇది మంచి భూమి వచ్చే ఏరియా అనమాట. ఇక్కడే ఆల్రెడీ నివాసం ఉంటున్నారు. ఫస్ట్ ఫేజ్ బాగా ఫోర్త్ ఫేజ్లో ఉంటారు. కొంచెం సెకండ్ ఫేజ్, థర్డ్ ఫేజ్లో ఇప్పుడిప్పుడే కన్స్ట్రక్షన్ జరుగుతుంది. సెకండ్ ఫేజ్ వచ్చేటప్పటికి తక్కువ కన్స్ట్రక్షన్ అయితే ఇప్పుడు జరగలేదు, కానీ ఫ్యూచర్ జరగడానికి ఆస్కారం ఉంది. ఫస్ట్ ఫేజ్లో ఉన్న మొక్క ఇది. ఫస్ట్ సెకండ్ మాత్రం కొంచెం టైం పడుతుంది. అయితే ఈ ఇయర్ కనుక పెట్టుకోదలుచుకుంటే నెక్స్ట్ ఇయర్ మాత్రం మంచి రేట్ వచ్చే భూమి ఇది. ఫస్ట్ ఫేజ్లో ఇప్పుడు 60, 50, 45 మధ్యలో జరుగుతున్నాయి. అంటే చెప్పడం 60 ఆ మధ్యలో జరుగుతున్నారు, కానీ 45కి మాత్రం జరిగింది ఒక బిట్టు మాత్రం అమ్మటం. ఏది ఫోర్త్ ఫేజ్లో విల్లాస్ దగ్గరలో. ఇది వచ్చేటప్పటికి మనకి 23, 25 చెప్పారు, 24 ఆ మధ్యలో వస్తుంది. 24కి ఇంకేమన్నా ఆస్కారం ఉంటే అడిగి తీసుకోవచ్చు. మీరే డైరెక్ట్ పార్టీ టు పార్టీ కూర్చోబెట్టి మాట్లాడిచ్చి చేస్తాం. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే కనుక కాల్ చేయండి, 9390341450.